శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలండి. ఈరోజు మనం అత్యంత పవిత్రమైన పండుగ శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకుంటున్నాం. భగవంతుడు శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో భాద్రపద మాస కృష్ణపక్షమున అష్టమి రోజు మధురా నగరంలో దేవకీ వసుదేవుల ఇంట జన్మించారు. ఆ రాత్రి 8వ సంతానంగా జన్మించిన కృష్ణుడు దుష్టుని నాశనం చేసి ధర్మాన్ని స్థాపించడానికి అవతరించారు. కృష్ణుడి బాల్యం, గోపికలతో గడిపిన చిలిపి ఆటలు, వెన్న దొంగలించడం, మురళీ మాధుర్యం ఇవన్నీ మన హృదయాలను కరిగిస్తాయి. కురుక్షేత్రంలో అర్జునుడికి ఇచ్చిన భగవద్గీత ఉపదేశం ఈ లోకానికి శాశ్వతమైన మార్గదర్శి. కృష్ణుడు చెప్పిన కర్మణ్యేవాధికారస్తే అనే సూత్రం మన జీవితాన్ని సార్థకం చేస్తుంది. జన్మాష్టమి రోజున భక్తులు ఉపవాసం పాటించి రాత్రి 12 గంటలకు కృష్ణ జన్మోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటారు. ఆలయాల్లో అలంకారాలు, మకరందాలు, జూలా ఉత్సవాలు, మా దగ్గర అయితే ఉట్టి కొట్టడం చేస్తారండి, అలా జరుగుతాయి. కృష్ణుని విగ్రహాన్ని పాలు, పెరుగు, తేనెతో అభిషేకం చేసి తులసి దళాలతో పూజిస్తారు. ఈరోజు మనం కృష్ణుని లీలలను జ్ఞప్తికి తెచ్చుకొని మన మనసుని కృష్ణ పవిత్రం చేసుకోవాలి. కృష్ణుడు మనకు ఇచ్చిన ధర్మం, న్యాయం, ప్రేమ అనే మూడు విలువలను జీవితంలో ఆచరించాలి. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి మీ అందరికీ సుఖశాంతులు, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.